చంద్రుని గురించి వేదాలు ఏ విధంగా వర్ణిస్తున్నాయి మా ప్రేక్షకులకు తెలియజేయండి.
గురుభ్యో నమః. చంద్రుడు మామూలుగా అయితే లోకంలో ఒక నవగ్రహాల్లో ఒక గ్రహం. నవగ్రహాలకి వేదాల్లో మంత్రాలు లేవు. సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి వీళ్ళకి మాత్రమే వేదాల్లో సాక్షాత్తుగా చెప్పే మంత్రాలు ఉన్నాయి. మిగిలినవన్నీ ఆ శబ్ద సాహచర్యం చేత చెప్పబడే మంత్రాలు. అయితే చంద్రుడిలో ఉండే ఒక ప్రత్యేకమైన అంశములు ఏమిటి అనంటే, సోమోపా ఓషధీనాగం రాజా అని చెబుతుంది. సోముడు ఓషధులకన్నింటికీ ప్రభువైనటువంటి వాడు. న్యాయంగా చెప్పవలసి వస్తే జ్యోతిశాస్త్ర రీత్యా అవనివ్వండి, వేదాల్లో చెప్పినటువంటి రీతిలో అవనివ్వండి, చంద్రుడికి కాంతి లేదు. సూర్యుడిలో ఉంటూ ఉండేటటువంటి 1000 కిరణాలలో 7 కిరణములు చాలా ప్రధానభూతమైనవని, అందులో సుషుమ్న అనే పేరు కలిగిన సూర్యరశ్మి చంద్రుడిలోకి ప్రవేశిస్తే ఆ వేడి చంద్రుడి దగ్గర ఉంటూ ఉండేటటువంటి శీతల మండలం లేదా జలమండలం అనో ఏదో చెప్పండి, దాని నుండి మళ్ళీ యువతలకు ప్రసరించేటప్పటికి చల్లటి కాంతి వస్తుంది మనకి అని చెబుతారు.
అంటే సైన్స్లో మనం ఏ విధంగా చెప్తామో అదే విషయాన్ని వేదంలో ముందే చెప్పబడి ఉంది.
సుషుమ్న సూర్యరశ్మిశ్చంద్రమా గంధర్వ అని చెప్పారు. సుషుమ్నం అనేటటువంటి సూర్యరశ్మి చంద్రుడిలోకి ప్రవేశించి చంద్రుడిగా మనకి భాషిస్తోంది అని చెప్పి, అలా మిగిలిన కుజగ్రహం లేకపోతే బృహస్పతి గ్రహం వాటన్నింటిలోకి కూడా సూర్యకిరణములు ఏవేవి పెడుతున్నాయో అవన్నీ జ్యోతిశాస్త్రంలో బాగా వివరంగా చెప్పారు. సూక్ష్మంగా వేదంలో ఎక్కడో అక్కడ ఉండే ఉంటాయి. 1131 శాఖలు మనం ఎక్కడ చూసాము. అయితే ఈ చంద్రుడి యొక్క ప్రత్యేకత ఏమిటి అనంటే, వైద్యులు కూడా ఏం చెబుతారు, పగలు చేసేటటువంటి భోజన శక్తి అంతా కూడా మనం పడే శ్రమతో సరిపోతుంది. అబ్బే నేనే శ్రమ పట్టలేదండి, ఇంట్లోనే ఉంటున్నానంటే ఇంట్లో తిరిగిన తిరుగుడికి ఆ శక్తి అయిపోతుంది. రాత్రిపూట చేసేటటువంటి భోజనం యొక్క శక్తి ఏదో అది శరీరానికి సంక్రమించి శరీరం పుష్టిగా తయారవుతుంది అని వాళ్ళు చెబుతారు. చంద్రకిరణములు బాగా పడేటటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో అక్కడ మొలిచినటువంటి ఓషధులకు చాలా ఓషధీ శక్తి ఎక్కువ ఉంటుంది అని చెబుతారు. ఇంకా చెప్పాలంటే మనుష్య సంబంధం లేని ప్రదేశాల్లో పెరిగిన ఓ తులసి మొక్కో లేదా ఇంకా ఇలాంటి ఓషధుల యొక్క మొక్కలో తూసి ఆ తులసి మొక్క ఆకు తీసి వాసన చూడండి, మీకే తెలుస్తుంది.
అంటే నదీ ప్రాంతాలలో చంద్రుని కిరణాలు
నదీ ప్రాంతము లేక్కర్లేదు, మనుష్య సంచారానికి సంబంధం లేని ప్రదేశాలు కావాలి. ఇప్పుడు నదీ ప్రాంతం అంటే ఒకప్పుడు మనుష్య సంచారం కూడా ఉంటుంది.
ఆ అడవుల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే తులసి మొక్కలు, లేదా ఇప్పుడు ఈ క్షేత్రాదులకి వాటికి వెళ్ళినప్పుడు ఎక్కడో మారుమూల ఉంటూ ఉండేటటువంటి ఉద్యానవనాలు లాంటి దాంట్లో ఎక్కడో మొలిచినటువంటి తులసి మొక్కలు, ఇట్లాంటివి చూస్తే అంటే మనకు అనుభవంలో తెలియడం కోసం తులసి మొక్క అని చెప్పాను. మిగిలిన ఔషధులు కూడా మనుష్య సంబంధం లేని స్థలంలో బాగా పెరుగుతాయి.
అంటే ఇప్పుడు మనకు గణపతి పూజలో వచ్చే పత్రులు అన్నీ కూడా ఔషధ మొక్కలుగానే మనం,
అబో చాలా దాని మీద పుస్తకం కూడా రాశాను నేను. 21 ఔషధులకు 21 గుణములు ఏమున్నాయో ఆయుర్వేద శాస్త్రంలో ప్రత్యేకంగా చెప్పారు, దానిని రాశాం.
వాటికి చంద్రుడే అధిపతి.
మొత్తం అన్ని సోమోవా ఓషధీనాగం రాజా, ఆ వాటికే కాదు, వ్రీహియవ మాషతెల ముద్గ అంటూ చెప్పుకొచ్చాను చూడండి. చంద్రకిరణముల యొక్క ప్రభావం చేత పుష్టిగా తయారవుతాయి, వాటిలో ఉండే ఔషధీ గుణము పరిపుష్టంగా ఉంటుంది అని వాటికి చెప్పిన మాట. ఇవే కాకుండా ఇంకా చెప్పాలి అంటే హనుమంతుడు ఆ సంజీవిని పర్వతాన్ని తీసుకురా, సంజీవిని ఓషధిని పంపించి తీసుకురమ్మని పంపారు అతన్ని. అది ఇట్లా మెరుస్తూ ఉంటుంది, అట్లా మెరుస్తూ ఉంటుందని ఏవో చెప్పి అన్ని ఓషధులు మెరుస్తూనే కనపడ్డాయి అతనికి. ఇవేవో మనకి తెలియదు, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళేటప్పుడు సూర్యోదయం అయితే అక్కడ లక్ష్మణస్వామికి ప్రమాదం అని చెప్పి ఏకంగా పర్వతాన్ని తీసుకొచ్చాడు. ఆ విషయం ఏంటంటే ఓషధులలో శక్తి బాగా పెరగటానికి చంద్రకిరణములు కారణము అని ఆయుర్వేదం కూడా దాన్నే బాగా ప్రోద్బలం చేసి చెప్పింది. సూర్యకిరణాలు పెరిగినందువల్ల నిగనిగలాడుతూ పెరుగుతాయి చెట్లు, అట్లా కాకపోతే ఔషధీ గుణములు కలిగినవి చంద్రకాంతి వల్ల వస్తాయి అని అక్కడ కూడా చెప్పారు. ఇంకా గట్టిగా చెప్పాలి అంటే ఒక రాజసూయ యాగంలో అనుకుంటాను, ఆ రాజసూయంలో యజమానుడికి అభిషేకం చేస్తూ ఏషవో భరత రాజా, ఈ రాజు ఓ భరతవంశీయులారా, భరతదేశస్థులారా, మీకందరికీ రాజు అని ఋత్విక్కులు వాళ్ళని ఏమంటారు, మాకు సోమోస్మాకం బ్రాహ్మణానాగం రాజా, మాకు అధిపతి చంద్రుడు. అంటే ప్రాచీన కాలంలో చెప్పినటువంటి ధర్మశాస్త్రాల్లో దేవతా భూములు, బ్రాహ్మణ భూములు వీటికి వీటికి పన్నులు ఉండేవి కావు. వాటిలోకి మినహాయించి మిగిలిన దేవక్షేత్ర భూములు, తర్వాత బ్రాహ్మణ క్షేత్ర భూముల్ని వాటిని విడిచిపెట్టి నీ ఇష్టం వచ్చినట్టుగా విహరించు అని ఆంబోతుని విడిచిపెట్టేటప్పుడు కూడా వీళ్ళిద్దరినీ మినహాయిస్తారు. అంటే దాని ఉద్దేశ్యం ఏమిటి, చంద్రుడు దేవతగా కలిగినటువంటి వారై బ్రాహ్మణ జాతి ఉంటుంది అని దాని తాత్పర్యం. వేదాల్లో చంద్రుని గురించి చెప్పినటువంటి మాటలు. సరే, ఇవి కాకుండా ఈ క్షయరోగం రావడం, అతనికి అతను క్షీణించిపోవడం, మళ్ళీ వృద్ధి చెందుతూ ఉండడం, ఇవి కూడా అక్కడ దక్ష ప్రజాపతికి 33 కూతుళ్ళు ఉన్నారు. అందులో ఈయనకేమో 27గురునో 82గురునో ఇచ్చాడు. అందులో ఒక అమ్మాయి మీదే ప్రేమ కలిగి ఉన్నాడు. అయితే ఈ రోహిణి ఈ పేర్లు లేవు తప్ప అవన్నీ అందులో ఉన్నాయి. ఆ చరిత్ర చెబితే చివరికి అతన్ని రోగిష్టివాడు అయిపోమని చెప్పేస్తే అతడు యాగం చేసి ఆ దాని నుండి విముక్తిని పొందాడు. ఆ యాగం చేయండి మీకు రోగ విముక్తి అవుతుంది అని అందుకోసం చెప్పారు అక్కడ ప్రకరణం. ఎక్కడ ప్రకరణంలో దానికి సంబంధించిన మాటలే చెబుతాను తప్ప ఏదో ఇంతసేపు vedaparichayam చేస్తున్నావు కదా రామాయణం చెప్పలేదేమి నువ్వు అంటే నేనేం చేస్తాను? ఆ తీరుగా సోముని గురించి అత్యంతమైన విశేష రూపాన్ని చెప్పారు. ఆయన మనస్సునకు ప్రధానభూతమైనటువంటి అధిపతి. ఎందువల్ల అంటే విరాట్ పురుషుని యొక్క స్వరూపంలోంచి చంద్రమా మనసో జాతః అని మనస్సు నుండి పుట్టాట ఆయన. అంటే మనస్సు అనే దానికి అసలు అర్థం ఏమిటి అనేది, దానికి అంతఃకరణం అని పేరు. ఆ అంతఃకరణము నాలుగు రకాల వ్యాపారాలను చేస్తుంది. ఒకటి, ఎదురుగుండా ఉన్న వస్తువుని ఇది ఇది అని తెలుసుకోవడం, దాన్ని చిత్తము అనే పేరుతో పిలుస్తారు. అప్పుడు ఇది ఇదా అదా, ఎదురుగుండా వస్తువుని గురించే కాదు, ఇలా చేద్దామా అలా చేద్దామా అని ఆలోచన చేసేటటువంటిది నా మనస్సుకి ఇలా తోచిందిరా అంటూ ఉంటారు లోకంలో. అంటే మనస్సు ఆలోచన చేసేటువంటిది సంశయాత్మకమైన స్థితిలో ఉన్నటువంటి ఆలోచనను చేసే అంతఃకరణాన్ని మనస్సు అని పిలుస్తాం. అంతఃకరణ చతుష్టయం అంటారు, నాలుగు లేవు ఒకటే. కానీ స్కూల్లో ఉన్నప్పుడు హెడ్ మాస్టరు, ఇంట్లో ఉన్నప్పుడు భర్త లేదా తండ్రి, ఈ పేర్లు. అదే తండ్రి గారి దగ్గరికి వెడితే కొడుకు, అదే పొలంలోకి వెడితే అయ్యగారు, ఇట్లా పేర్లు ఎలా మారుతాయో ఈ అంతఃకరణానికి నాలుగు పేర్లు. అందులో మనస్సు విచారాత్మకమైనటువంటి మనస్సు ఏదైతే ఉన్నదో అది చంద్రుడు అధిష్టాన దేవతగా కలిగినటువంటిది అని. ఎందుకంటే అతడు మనస్సులోంచే పుట్టాడు, విరాట్ పురుషుడు యొక్క మనస్సులోంచే పుట్టాడు. ఆయన సృష్టి చేయాలి అనుకునేటప్పటికి ఎలా చేయాలి అని ప్రశ్న వస్తుంది కదా, అదే చంద్రుడి యొక్క స్వరూపం వచ్చేటప్పుడు దానికి ఏదో నిర్ణయం చేసుకుని ఇట్లా ఇట్లా సృష్టి చేయాలి అని మొట్టమొదటిగా ఆకాశాన్ని ఇట్లా ఏవో సృష్టి చేశాడు అని ఆ స్వరూపాన్నంతని వర్ణిస్తారు. ఆ తరువాత మనస్సు ఎవరికైనా స్థిమితం లేని పరిస్థితి ఒకవేళ వస్తే చంద్రుణ్ణి పూజ చేయమంటారు. అలాగే చంద్ర సంబద్ధమైన శ్వేతతండుల దానం చేయమంటారు. ఆయన తెలుపు, ఇది తెలుపే. ఆ వ్రీహులలో ఓషధులలో కూడా వ్రీహులు ఎక్కువ ఇష్టం ఆయనకి. యవలోను అవి రెండు తెల్లగా ఉంటాయి పొట్టులు చేస్తే. ఆ ధాన్యం చంద్రునికి చాలా ప్రీతిప్రదమైనటువంటిది అవుతుంది అని ఇట్లా ప్రారంభించి చూస్తే ఆ యజ్ఞాల్లో చేసేటప్పుడు సోమలత అని ఉంటుంది కదా, అది కూడా చంద్రస్వరూపమే. సోముడు అంటే అర్థం ఏమిటి? చంద్రుడు అని అంటారు.
ఇప్పుడు అదే సోమ శబ్దానికి పరమేశ్వరుని కూడా చెప్తారు కదా గురుగారు.
అది చెప్పబోతున్నాను, మీరే ముందు అడిగారు. ఇక్కడ ఏంటంటే వేదాలలో యజుర్వేదం గొప్పది. కారణం ఏమిటి అని అంటే ఈశ్వరుడు అందులో రుద్రాధ్యాయ రూపంలో వర్ణింపబడ్డాడు కనుక అన్నారు. రుద్రాధ్యాయ రూపంలో వర్ణింపబడ్డం యజుర్వేద శాఖలు 101 శాఖలోనూ కూడా, శుక్ల యజుర్వేదానికి సంబంధించిన 15 శాఖలు, కృష్ణ యజుర్వేదానికి సంబంధించినటువంటి 86 శాఖలు కూడా ఈశ్వరుని యొక్క రుద్రాధ్యాయాన్ని కలిగి ఉన్నాయి. అందులో 8 అధ్యాయాలు అయిన తర్వాత నమస్సోమాయచ అని ఒక అనువాకం ఉన్నది. అక్కడ సోమశబ్దానికి అర్థం రాయాలి. భాష్యకారులు ఏం చేశారు? ఉమయా సహిత సోమః అని విగ్రహం చెప్పారు. ఉమతో కూడుకున్నవాడు సోముడు అని. సా ఉమా కలిపితే సో వస్తుంది. వ్యాకరణ శాస్త్ర ప్రకారంగా 10th class చదివిన వాడు కూడా గుణసంధి అని అంటూ ఉంటారు దాన్ని అని రాసి మళ్ళీ సోమలతారూపోవా అని ఇంకో అర్థం రాశారు. ఏమిటి రెండో అర్థం ఎందుకు రాశారు? ఎక్కడైనా సరే శాస్త్రాల్లో ఒక అర్థం చెప్పి ఇది కానీ అని మళ్ళీ అన్నారంటే పూర్వం చెప్పిన దాంట్లో ఏదో కొంచెం లొసుగు ఉంది అని అనుమానం. ఇక్కడ ఎందుకు రాశారు ఈ ముక్క అంటే, వేదానికి పదాన్ని రచించినటువంటి ఆత్రేయ మహర్షి ఈ సోమాయ అనే పదాన్ని రెండు పదాలు కలిసిన పదమని చెప్పలేదు పదపాఠంలో. ఆయన ఎందుకు చెప్పలేదు అంటే వారు ఇట్లాంటివి చెప్పని పదాలు చాలా ఉన్నాయి. ఎందుకోసం చెప్పలేదు అనంటే ఇట్లా పదచ్ఛేదం చేయాలా, సోముడు అంటే చంద్రస్వరూపుడు అని చెప్పాలా, లేదా సోమలతారూపం అని చెప్పాలా, అక్కడ పదచ్ఛేదం లేదు, ఏకపదం అనే సంశయం ఉండిపోయి ఆయన పదచ్ఛేదం చేయలేదుట. ఆయన చెయ్యనప్పుడు ఆ ఋషి యొక్క అనుమతి ఏదో దానిని మనం వ్యాఖ్యానం చేయగలగాలి. కాబట్టి సోమలతారూపమా అని రెండో మాట రాశారు, రెండు అర్థాలు రాశారు అక్కడ. అంటే దీని ఉద్దేశ్యం ఏమిటి అని అంటే, ఈ సోముడు చంద్రస్వరూపంలో ఉంటే దానివల్ల లోకానికి అత్యధికమైనటువంటి క్షేమాన్ని, ఓషధులలో ఓషధీ శక్తి ఆ సోముని యొక్క కిరణాలు పడితేనే వస్తుంది అని తేల్చారు ఆధునిక సైంటిస్టులు కూడా. వేదము అదే చెప్పింది. ఓషధుల ప్రభువు ఆయన అంటే అర్థం ఏమిటి? ఆయన అనుగ్రహం వల్లే ఓషధులన్నీ ఓషధీత్వమును పొందుతున్నాయి. లేకపోతే ఏదో గుంటకరాగు పట్టుకొచ్చి దాంట్లో జుట్టును పెంచేటటువంటి శక్తి లేదు అని అంటే ప్రయోజనం ఏం లేదు కదా. ఇవి ఈ మనుష్య సంచారం అధికంగా ఉన్న స్థలంలోనూ అపవిత్రమైన పదార్థాలు అంటే కుక్కలు ఇలాంటివన్నీ ఆ చుట్టుపక్కల తిరగడం, ఇట్లాంటి వాటి ద్వారా ఓషధీ శక్తిని తగ్గించుకుంటాయి అని మన ఇంట్లో పెంచిన ఓషధికి ప్రయోజనం లేదు. ఆ మధ్యన ఒకరు చెప్పారు, ఒక ఓషధిలో విరిస్తే పాలు వస్తాయట. ఆ పాలు లీటరు సుమారుగా 50 లక్షలు 60 లక్షలు కిమ్మత్తు. అయితే మనం పెంచేయచ్చు కదా అని తర్వాత వారు పెంచారట. పెంచితే వచ్చినటువంటి మొక్క చిదిపితే దాంట్లోంచి నీళ్లు వచ్చాయట. కానీ మామూలుగా దాన్ని మనం పెంచుదాము అని అనేటప్పటికంటే నరస్పర్శ తగిలింది, ఔషధి గుణం పోయింది.
ఇట్లాంటి లక్షణాలు కలిగిన ఓషధులు ఇప్పటికి కూడా ఉంటాయి. ముట్టుకుంటే ముడిచిపోయే ఆకు అని ఒకటి చూపిస్తూ ఉంటారు. అలా చెయ్యి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆకులు అలా ముడుచుకుపోతాయి. ప్రత్యక్షంగా చూడొచ్చు దీన్ని. అంటే మనుష్య సంబంధం అనేటటువంటిది ఓషధులకు ఓషధీత్వ శక్తిని తగ్గిస్తుంది. మరి ఎవరు పెంచేవారు ఎవరు అంటే చంద్రుడు. అంచేత వెన్నెల బాగా వాటికి తగులుతూ ఉండాలి. వామరంగా ఉంటే కింద ఓషధులు అట్టే బాగా పెరగవు. మామిడి చెట్టు కింద, మర్రి చెట్టు కింద ఓషధులు బాగా పెరగవు. అదే విడిగా సాక్షాత్తుగా వెన్నెల ఎండ దాని మీద పడేటటువంటి తీరులో ఉంటే చక్కగా పెరుగుతాయి. వాటిలో ఓషధీత్వ శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. వాటి ఘాటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది నేను పరిశీలన చేశాను. అంటే తులసి మొక్కల కోసం అని చెప్పేసి విత్తనాల కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఎక్కడికెక్కడికో వెళ్ళినప్పుడు విచిత్రమైన తులసులు కనపడితే ఆ బుధవారం కానీ శనివారం కానీ అయితేనే వాటి వెన్నులు తుంచాలి. అవి దొరికినప్పుడు ఆ వెన్నులు ఓ పదో ఎన్నో తుంచేసి ఇందులో పెట్టేసేసి సంచిలో చెయ్యి వాసన చూస్తే అద్భుతమైన తులసి వాసన. అది సామాన్యమైన మన ఇళ్లల్లో ఉండే తులసితో ఆ వాసన రాలేదు. అందుచేత సోముని గురించి చాలా విశేషములు చెప్పబడ్డాయి. ఆయన సంతుష్టి చెందుతూ ఉండాలి, ఆయన పూరింపబడుతూ ఉండాలి అని చెప్పారు. ఆయన్నే ఒక చోట్లో సూర్యుడుగా కూడా వర్ణించేసేసారు. నభో నభో భవతి జాయమానోహ్నాం కేతురససామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాజన్ ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయు అని. ఆయన ఏ రోజుకు ఆ రోజే కొత్తబట్ట. సూర్యుడు కొత్తవాడు కాదా అంటే కొత్తవాడు కాదు. రాహు కేతువో పట్టుకున్నాడనో లేకపోతే భూఛాయ అడ్డు వచ్చిందని సైంటిస్టులు చెప్పిన మాటలో చెప్పినా అప్పుడు కూడా పూర్తిగా కనపడకుండా పోడు. కానీ చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పటికీ ఆ బహుళపాడ్యమి నాడు దర్శనమిస్తాడట, కానీ మనకు కనపడ్డు. యంత్రాదుల ద్వారా చూడమని బృహత్ సంహితలో వరాహమిహిరుడు చెప్పాడు. ఇంకా ఆయనలో విశేషాలున్నాయి. ఏ రోజుకు ఆ రోజు కొత్తవాడు అంటే విధినాడు కనపడిన పరిమాణం తదీనాడు ఉండదు, తదీనాడు కనపడిన పరిమాణం చవితినాడు ఉండదు, పెరుగుతూ ఉంటుంది, లేదు తగ్గుతూ ఉంటుంది. ఈ రకంగా ఏ రోజుకు ఆ రోజు కొత్తతనం ఉండేటటువంటిది చంద్రుల్లోనే ఉన్నది.
చంద్రుడికి సంబంధించిన వ్రతాలు లాంటిది మనకు.
అయ్యో ఎందుకు లేదు, చంద్రోదయం వ్రతం అని చెప్పేసి ఆ సోమవారం ఏదో వస్తుంది పంచాంగాల్లో రాస్తుంటారు చూడండి. అలాగే రోహిణీ చంద్రమావ్రతం అని చెప్పేసి 33 పున్నముల నోము అని చెబుతూ ఉంటారు చూడండి. ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే చంద్రుల్లో ఉంటుండే ఇంకా ఇంకా ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీ లలితాంబికామని పంచోపచారై సంపూజ్య అని ఒక శ్లోకం ఉన్నది ఆ ఉత్తర పౌర్ణమాసి చంద్రబింబం పూర్ణబింబం ఉత్పన్నమైనప్పుడు దానిని చూస్తూ ఆ అందులోనే లలితాంబిక కూర్చుని ఉన్నట్లుగా భావన చేసి ఆ లలితా సహస్రాన్ని కనుక పంచోపచారములతోటి పూజ చేసి లలితా సహస్రంతో అక్కడ లలితాంబికను ధ్యానం చేస్తే దీర్ఘమైన ఆయుర్దాయం పెరుగుతుంది అని అదే ఆయుష్యం అంటూ ప్రత్యేకంగా ఆయుర్వర్ధన విధానం ప్రయోగం ఒకటి చెప్పారు. అలాగే పూర్ణిమ పూర్తిగా ఉంటే దానికి రాకా అని పేరు. ఏదో కార్తీక పౌర్ణమికే రాకా అని తెలుగు ప్రొఫెసర్ చెప్పాడు నేను రిఫ్రెషర్ కోర్సులకు వెళ్ళినప్పుడు. తెలివి తక్కువతనం. రాకా అనుమతి అని రెండు పదాలు. కొంచెం తగ్గినటువంటి చంద్రుడైతే అనుమతి అంటే చతుర్దశి నాడు కాదు, పూర్ణిమ నాడే. పూర్ణిమ నాడే 16 కళలతోటి పూర్తిగా ఉండడు ఒక అన్నిసార్లు. పూర్ణిమ పొద్దున్న నుంచి రేపొద్దున దాకా ఉన్నటువంటి పూర్ణ పూర్ణిమ అయితేనే పూర్తిగా కనబడతాడు మనకి. అట్లా కాకుండా అది కొంత భాగమే ఉండి ఏ మధ్యాహ్నం 12ంటికో వెళ్ళిపోయింది అని అంటే ఆ రోజున వచ్చేటువంటి చంద్రునకు అనుమతి అని పేరు ఆ పూర్ణిమకు. అందుకే రాకాసుధాకర అని వర్ణిస్తుంటారు, పూర్ణ చంద్రబింబము అని ఎక్కడ వర్ణించినాను. ఇట్లా అతడిని గురించి అని అంటే ఇప్పుడు మీరు అడిగారు, నాకు గుర్తొచ్చినంత వరకు నాకు తెలుసు ఉన్నంత వరకు చెబుతున్నాను. కానీ వస్తుతః అతడిని గురించి పరిశోధన చెయ్యాలి అని అంటే వేదాల్లో చాలా విశేషములు ఉన్నాయి. ఇప్పుడు ఇంతవరకు ఉన్న విషయాలను చెప్పుకున్నాం, మనకి గుర్తుకొచ్చిన విషయాల్ని ఇవే కొత్తగా కనపడుతున్నాయి. కానీ వస్తుతః వాటి యొక్క స్వరూపములను తీసుకోవాలి అంటే ఆయుర్వేదంలో ఆ వెన్నెల ఎట్లా పడుతూ ఉంటే ఆ తేజస్సు దానికి ఎట్లా పెరుగుతుందో ఓషధులకు, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అక్కడ మనం విచారణ చేసి చూపించుకోగలిగినటువంటి ఫిలాసఫీ ఉంది, దాని తత్వం. చేత చంద్రుడు అనేటటువంటిది, సూర్యుడు కూడా అలాగే. సూర్యుడిదైతే అందరికీ తెలుస్తూ ఉంటుంది ప్రత్యక్షంగా, 360 రోజులు ప్రకాశిస్తూనే ఉంటాడు కనుక ఇది ఒకటి. ఇది అప్రత్యక్షంగా కనపడుతూ ఉండేటటువంటిదే. జ్యోతిష్ శాస్త్రంలో చంద్రార్కవు సాక్షిణవు యత్ర అని చెప్తారు. సూర్యుడు చంద్రుడు సాక్షి జ్యోతిష్ శాస్త్రానికి. ఇవాళ వాడు పూర్ణిమ నాకు పంచాంగంలో గణితంలో రాలేదండి, ఇవాళ నాకు చతుర్దశే వచ్చింది అంటే ఉదయించడం మాండు ఆయన. ఇది కాకుండా వేదంలో ఒక ప్రాయశ్చిత్తం కూడా చెప్పారు. అమావాస్య నాడు దర్శేష్టి అని ఒక యాగం చెయ్యాలి అని చెప్పుకున్నాం కదా. ఆ యాగం చేసినప్పుడు ఇవాళ ప్రారంభించి ఇంతవరకు చేసి మిగిలింది పాడ్యం నాడు చెయ్యాలి. ఏ ఇష్టైనా సామాన్యంగా చెప్పవలసిన విధానం దర్శేష్టి పూర్ణమాసిష్టి, ఈ రెండు ప్రకృతులు. ఈ ప్రకృతి యాగములలో ఇవాళ అమావాస్య కాదు పంచాంగంలో సిద్ధాంతి గారు రాసినాను, వీడు ఆ రాత్రి కూర్చుని హవిస్సులను నిర్వాపం చెయ్యాలి.
ఇవాళ అవునా కాదా అనే సంశయం వచ్చేసింది ముందే. వచ్చేస్తే నిర్వాపం చేసేసి కూర్చోవాలట. చతుర్దశి నాడు తెల్లారగట్ల ఆ చంద్రుడు ఎంతసేపట్లో ఉదయిస్తాడు అని అంటే సూర్యుడు ఉదయించబోయే ఒక 24 నిమిషాలు ముందు ఉదయిస్తాడు, లేదా 30, 35, 48 నిమిషములు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. చతుర్దశి నాడైతే 48 నిమిషాలు ఉంటుంది. చతుర్దశి సాయంకాలం దాకా ఉంది, అమావాస్య వచ్చింది అంటే అప్పుడు ఒక ప్రాయశ్చిత్తం చెప్పారు ప్రత్యేకంగాను, అభ్యుదితేష్టి అని ఒక ఇష్టి. ఈ నిర్వాపం చేసింది ఏ దేవతలకు చేశామో వాళ్ళని తొలగించేసేసి ఇంకోళ్ళకి హోమాలు చేసేయాలి. ఇంకో రకంగా పాకాలన్నీ చెప్పుకొచ్చారు. దానికి ఒక పెద్ద గందరగోళం మీమాంసలో ప్రత్యేక అధికరణం అది. అంటే చంద్రోదయాన్ని చంద్ర అస్తమయాన్ని నిమిత్తంగా చేసుకుని చెప్పేటటువంటి ప్రక్రియలు కూడా వేదంలో యాగాలకు సంబంధించినవి చెప్పారు. ఎందుకు అట్లాగా అని అంటే కాలము కాని కాలంలో చేసేసాడు వీడు.
ఆ దోష పరిహారార్థము ఇంకొక
ఈ చేసి మొన్నాడు మళ్ళీ ప్రారంభించి మామూలుగా ఇష్టి చేసుకోవాలి యాగాన్ని అని అభ్యుదితేష్టి అని ఆ నిర్వాపం చేశాక ఆయన ఉదయుడు ఉదయించినట్లయితే ఇదిగో ఈ ఇష్టి ఈ దోషం ఇట్లా పరిహరించుకోవాలి అని. అందుచేత ఇవే కాకుండా చంద్రుడు కూడా రాజసూయ యాగం చేసినట్టు వర్ణించారు. అది మహాభారతంలో వస్తుంది దాని గురించి ప్రత్యేకంగా. చంద్రుడికి కూడా రాజా అని పేరు, వరుణునకు కూడా రాజా అని పేరు. వేదంలోనూ మనకి పురాణాలు శాస్త్రాలు అన్నింటిలోనూ కూడా ఉన్నదా. రాజా అంటే చంద్రుడు అని అర్థం. వీళ్ళు కూడా లోకంలో సామాన్యంగా సాహిత్యంలో కూడా చెబుతూ ఉంటారు. రాజసూయ యాగం చేసిన వాళ్ళు వీళ్ళు. మొట్టమొదట చంద్రుడు రాజసూయ యాగం చేశాట. ఆ ధర్మరాజు గారు చేసేటటువంటిది అప్పటి నుంచి ప్రారంభిస్తే 8వ రాజసూయ యాగంట. ప్రతివాడు చేయలేడు. రాజసూయ యాగమే సుమారు 2 ఏళ్ళు పైగా పడుతుంది అది. అందుచేత ఈ సోముడు, చంద్రుడు ఇవన్నీ చాలా విశిష్టములైనటువంటి పదాలు. ఆ పదములకు చంద్రుడే అర్థం. ఆయనకు 27 భార్యలు ఇవన్నీ ఉండేటటువంటిది. అంటే లోకంలో చూడండి, యాజ్ ఏ హెడ్ మాస్టర్ అక్కడ అతని పాలసీ వేరుగా ఉంటుంది మిగిలిన వాళ్ళకంటే. ఇంట్లోకి వస్తే చంటి పిల్లలాగా పిల్లలతోటి మనవాళ్ళతోటి ఆడుతూనే ఉంటాడు. తండ్రి గారి దగ్గర చాలా భక్తి శ్రద్ధలతో కూర్చుంటాడు. తండ్రి గారి దగ్గర కూర్చున్నట్టే హెడ్ మాస్టర్ సీట్లో కూర్చున్నప్పుడు కూడా కూర్చో అంటే సాగుతుందా?
సాగదు.
అందుచేత సరే, ఆయన్ని గురించి వేరే కథలు కూడా ఉన్నాయి. ఆ తార అనేటటువంటి బృహస్పతి యొక్క భార్యను స్వీకరించాడని ఇవన్నీ అవన్నీ ఉన్నాయి. వాటి మీద మళ్ళీ దోషాలు కావా అని వీళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. ప్రశ్నిస్తూ ఉంటే అభిబ్బే అది కాదండి, అక్కడ బుధుడంటే ఇదర్థం, చంద్రుడంటే ఇదర్థం, తారంటే ఇదర్థం అంటూ వేరే వేరే అర్థాలు చెప్పుకొస్తూ ఉంటారు. ఇవన్నీ అనవసరం. ఎందుకంటే లోకంలో ప్రతి వ్యక్తిలోనూ గుణదోషములు ఉంటూనే ఉంటాయి. అయితే ఇవి వేటికో ప్రతీకలుగా వీటిని చెప్పుకోవలసిన అవసరం లేదు.
ఆ దోషాలు పోవడం కోసమనే ఆయన రాజసూయం చేశాడు అని యాగాన్ని చెప్పేటప్పుడు కూడా చెప్పారు. కనుక చంద్రుని గురించి చాలా వివరములు వేదములలో ఉన్నాయి. శాస్త్రములు మనుష్యుల కోసం పుట్టాయి, దేవతల కోసం కాదు. ఒకటే సమాధానం. వాళ్ళు వీటిని ఆచరిస్తే అతిశయం ఉండవచ్చు. ఈ నియమాలు ఈ ధర్మాలు వాళ్ళకి వర్తించేటటువంటివి కావు. అందుచేత మన నియమాలను అనుసరించి వాళ్ళ దేశంలో పరిపాలన చూడాలి అని అంటే అసలు అవసరం ఉందా? ఫారిన్లో రోడ్డు పక్క నుంచి కుడి పక్క నుంచి వెళ్ళాలి, మనం ఎడం పక్క నుంచి వెళ్ళాలి. ఏమిటి కారణం అనంటే భారతీయ న్యాయశాస్త్రములు కూడా ధర్మాన్ని అతిక్రమించకుండా చెప్పాయి. వాళ్ళది దృష్ట ప్రయోజనం ఒకటే కావాలి. ఏమిటి దృష్ట ప్రయోజనం? యాక్సిడెంట్లు కాకుండా ఉండడం. వెళ్ళేవాడు ఓ పక్క నుంచి, వచ్చేవాడు ఓ పక్క నుంచి వస్తే యాక్సిడెంట్లు అవ్వు. అందరూ కలిసిపోతే ట్రాఫిక్లు జాములు అయిపోతూ ఉంటాయి, చూస్తూ ఉన్నాం కదా. సరే, ఇంకా ప్రమాదాలు చెప్పనక్కర్లేదు. అందుకోసమని కుడి పక్క నుంచి వెళ్ళాలి అని వాళ్ళు నిర్ణయించుకున్నారు, వాళ్ళ ప్రయోజనం సిద్ధించేసింది. కానీ మనకు వచ్చేటప్పటికీ ధార్మిక ప్రయోజనం కూడా ఒకటి ఇందులో జోడించారు. ఎదురుగుండా వచ్చేటువంటి మహాత్ములు బోల్డు మంది ఉంటారు, ఓ గోవులు ఉంటాయి, మరొకటి ఉంటాయి. అవి వాటికి మనం ప్రదక్షిణంగా వెడితేనే కానీ అప్రదక్షిణంగా వెళ్ళినట్లయితే దోషాలు వచ్చాయి అని దిలీప్ మహారాజు చరిత్రలో చెప్పారు. చది ఈ ధర్మ సంబంధమును కూడా కలిగి ఉన్న మీదట ప్రదక్షిణంగా వెళ్ళాలి అంటే ఎడం పక్క నుంచి వెడితేనే కుదురుతుంది. ఇట్లా వైద్యశాస్త్రంలో కూడా కొన్ని ధర్మశాస్త్రాలను వినియోగించి చెప్పారు. ఈ కొన్ని ఔషధులు తినకూడని ఉన్నాయి, అవి తింటేనే కానీ, నిన్న ఇప్పుడు మొన్న చెప్పుకున్నాం నీలి మందు, దాన్ని ముట్టుకుంటే స్నానం చేయాలి. అది కొంప పొరపాటున కాలికి ఆ మోడు తగిలి చచ్చిపోతే వాడికి నరకం ఉంటున్నారే, అంత దోషం ఉంది దానికి. కానీ అది ఔషధి కోసం వాడాలి. వాడినప్పుడు దానికి మళ్ళీ ప్రాయశ్చిత్తం కూడా వాళ్ళే చెప్పారు. ఔషధి కోసం వాడినా ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తమే, ధర్మం ధర్మమే అని ఈ తీరుగా ధర్మం అనే ఒక బేస్ను చేసుకుని వచ్చేటువంటివి. అందుచేత దేవతల్లో ఈ ప్రవృత్తులు ఉన్నాయా లేవా, ఉంటే అవి తప్పు కాదా అని మనం విచారణ చేయనక్కర్లేదు. కానీ అవి జరగలేదు అని చెప్పేసేసి వేరే వేరే కథలు చెప్పనక్కర్లేదు. జరగకపోతే ఆ బుధుడికి తర్వాత బృహస్పతికి విరోధం అంటారు గ్రహాల్లో. బృహస్పతికి బుధుడికి విరోధం ఎందుకు అని అంటే వీడు అక్రమ సంతానం అనే ధోరణిలో మరి ఆ విరోధమును దృష్టిలో పెట్టుకునే శాంతులు కూడా చెప్పబడుతున్నాయి. మరి ఇవి లేకపోతే ఫలితాలు వస్తున్నాయి. ఏమన్నా ఇప్పుడు విరోధం విరోధమే, మైత్రి మైత్రే. ఏ వ్యవహారమునకు ఏదో దాన్ని చూడాలి.
దీన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ విరోధాలు ఏవి మనకి. రెండోది, శాస్త్రములనేవి ఎవరికి? శాస్త్రంతో మనుష్యాధికారత్వాత్ శాస్త్రస్య. కాబట్టి చంద్రుడి విషయంలో గుణదోషాదుల మాట పక్కన పెట్టి ఆ వెన్నెల్లో కూర్చుంటే హాయిగా ఉంటుంది అనేది అందరికీ తెలుసున్నటువంటి విషయం. ఆరోగ్యం కోసం చంద్రుడి దగ్గర కూర్చోవాలి. వీళ్ళు సన్బాత్ అని చెప్పి సూర్యుడి దగ్గర వెన్నెల కిరణాల్లో కూర్చోమని పొద్దున్న పూట కూర్చోబెడుతున్నారంటూ టీవీల్లోనూ పేపర్లలోనూ ప్రకటితములవుతున్నాయి. బాలాతపహ అని అది ఆయుర్దాయాన్ని క్షీణింపచేస్తుంది అని చెప్పింది మన శాస్త్రం. వృద్ధాతపం సాయంకాలపటి అంటే చాలా మంచిది అని చెప్పింది. అక్కడ కూర్చోబెట్టండి, చాలా సంతోషం. అది కూడా అపరాహ్నము వెళ్ళిపోయి సాయాహ్నం వచ్చిన తరువాత చెయ్యాలి, అపరాహ్న కాలంలో పనికిరాదు. అట్లాగే చంద్రుడికి ఆ భేదం లేదు, ఎటువంటి చంద్రుడైనా అతడికి ఉపకారే. వెన్నెల ఎక్కడ వెన్నెలలో కూర్చున్నా చల్లగానే ఉంటుంది. ఈ తీరుగా చంద్రుని గురించి చాలా విషయములు వేదంలో చెప్పబడి ఉన్నాయి. వాటిని మీరు వినియోగించుకోవాలి అంటే వాటిని పరిశీలన చేసి ఏ రకమైన ఓషధులు పూర్ణిమను ఇంకా గట్టిగా మాట్లాడితే పూర్ణచంద్రుడుగా ఉన్నప్పుడు తీసే ఓషధులు కొన్ని ఉన్నాయి, ఎప్పుడు ఓషధి గ్రహణం చెయ్యాలి అనేది. అలా కాకుండా అర్ధచంద్రుడు ఉన్నప్పుడే తీయవలసినటువంటి ఓషధులు కొన్ని ఉన్నాయి. అప్పుడు ఆ మూలంలోంచి తీస్తేనే ఆ ఫలితం కనపడుతుంది తప్ప లేకపోతే కనపడదు. పైగా ఏ నక్షత్రంతో చంద్రుడు కూర్చొని ఉన్నప్పుడు తీయాలో అవి కొన్ని ఉన్నాయి. చాలా విచిత్రం కదా ఈ మాటలు. లేకపోతే ఆ ఫలితం రావటం లేదు. అందుచేత నక్షత్రముల యొక్క ప్రకాశ విషయంలో కానీ చంద్రుడి యొక్క విషయంలో కానీ వేదంలో అనంతమైన వాంగ్మయం ఉన్నది. ఎంత పరిశీలించినా ఇంకా లోపలికి వెళ్ళవలసింది. భారతీయతలో ఇదే ఒక ప్రత్యేకత. ఏ విషయం పట్టుకుంటే దానిని గురించి లోపల లోపలికి లోపల లోపలికి వెళ్ళడం ప్రారంభిస్తే మీ ఎప్పటికీ అది ఒక జీవితం సరిపోదు ఒక్కొక్క విషయాన్ని పట్టుకునేందుకు. అంతంత రహస్యాలు ఉన్నాయి వాటిలో. ఏదో స్థూలంగా మామూలుగా మనం చెప్పుకుంటాం తప్ప వాటి స్వరూపములు చూస్తే అద్భుతమైనవి. ఏ గ్రహం తీసుకోండి లేదా ఇంకో ఒక్కొక్క ఓషధిని తీసుకోండి, ఎన్ని రకాలు వినియోగిస్తుందో చెప్పలేము.